పరిశుద్ధమైన పరమ పవిత్రుడా, మృత్యుంజయుడే తిరిగి లేచిన మహాశక్తిమంతుడా, భూమిని ఆకాశమును జలములను జలరాశులను సమస్తమును నిర్మించిన నిర్మాత, మీ బలమైన హస్తం కింద మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నా తండ్రి నీ జన్మదినాన్ని జరుపుకోవడానికి మీరు ఇచ్చిన ఈ సమయాన్ని సందర్భాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రపంచ దేశ సర్పంచ్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి దీవించు. అతడు చేస్తున్న పనులన్నింటిలో నీ కృప, నీ సన్నిధి, నీ కాపుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభు. నీకు వందనాలు. ఇది Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas.
ఇప్పుడు అంటాం మనం. అంటే చిన్న విషయం మనకు ఇప్పించినప్పుడు దేవుడు అన్నప్పుడు మన ఎంబడి ఉండి మన పాపాలను కడిగి మనం ఏదన్నా చెడు చేసినప్పుడు దేవుడా అనేది తప్పు చేసినట్టు దాన్ని క్షమింపబడ్డాడంటే దేవుడా కాదా? మరి అంతటి దేవుని ఇవ్వాలని నిజంగా మనం తలుస్తున్నాం అంటే గొప్ప విషయమే. ఇలా మన గ్రామంలో ఆయన ఒక్కడు మరి ఇంతమంది తీసుకొచ్చి దేవుని గురించి చెప్పినట్టు ఒక మంచి మాటగా మనందరూ కూడా నడిపినట్టే లెక్క. కాబట్టి నిజంగా మరొక్కసారి మన తర్నికల్ యేసయ్య గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఇవాళ మన గ్రామంలో ఆయన నిజంగా అమ్మగారు కూడా, వాళ్ళ సతీమణి అమ్మగారు కూడా ఇప్పుడు ప్రార్థన చేసేటప్పుడు నాకు చాలా చాలా మంచిగా అనిపించింది. ఆమె ప్రార్థన చేసేటప్పుడు నేను చెవులారు విన్నప్పుడు మన కుటుంబం కాదు, మన ప్రజలు కాదు, మన ఊరు కూడా బాగుపడాలని దేవుని కోరుకుంటున్నామని చెప్పింది. ఇక్కడ రాబట్టేటువంటి ప్రజలే కాకుండా ఈ గ్రామంలో ఉన్నంత అందరు ప్రజలు కూడా సుఖంగా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించినప్పుడు ఒక మనిషి తన గురించి తాను కాకుండా ఈ సమాజం గురించి మనం మాట్లాడినప్పుడే నిజమైనటువంటి దేవుడు మన వెంబడి ఉంటాడు. అప్పుడే ఈ మనిషి గొప్పతనం కానీ దేవునిలాగా మనం కూడా దేవునిలాగా వెలిసిపోతాం. నిజంగా అన్న శివరామన్న గారికి మరొక్కసారి నేను మనస్ఫూర్తి వారికి వారి కుటుంబానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. అన్నా, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలి. దేవుని యొక్క సన్నిధానంలో ఇలాంటి కార్యక్రమాలు చెప్పబడి ఒక సత్యం వైపు నడిచినప్పుడే ఈ గ్రామం కూడా సుసమానంగా ఉంటుంది. కాబట్టి ఈ బీదజనానికి ఎప్పుడు కూడా మీరు ఈ విధంగానే సహాయపడాలి. మీకు ఎప్పుడు కూడా గ్రామ పంచాయతీకి సంబంధించిన సర్పంచ్ మీరు ఉమ్మడి ఉంటాడని చెప్పి తెలియజేస్తూ ఏ కార్యక్రమం పిలిచినా ముందుగా వచ్చి మా గ్రామం వార్డు మెంబర్లు కానీ సర్పంచ్ కానీ మేము వచ్చి మీకు సహకరిస్తాం. మంచి కార్యక్రమం చేపడుతున్నాం. మరొకసారి ధన్యవాదాలు. అందరూ నమస్కారం.